ఎంతమందిలో ఉన్నా నువ్వు చెప్పాలనుకున్న మాటని కుండబద్దలు కొట్టినట్టు చెప్తావు కదక్కా, ఎందుకు ఇప్పుడు అంతలా టెన్షన్ పడుతున్నావు, విషయం ఏంటో చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, ఒక్కొక్కసారి అంతేలేమ్మా, చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పలేక గొంతు మూగబోతుంది అని వేదవతి అంటూ ఉంటే, లేదత్తయ్య, నేను వచ్చింది వ్రతం చూడటానికి కాదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పటానికి అని అక్క చెప్పింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరేలేమ్మా, ఇప్పుడు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నట్టుంది, తరువాత చెప్తుందిలే, కానీ ముందు మనమంతా కిందకి వెళ్దాం రండి, వ్రతానికి టైం అవుతుంది అని చెప్పి వేదవతి అంటుంది. ఇక లావణ్య అటు ఇటు తిరుగుతూ, వామిటింగులు చేసుకుంటాన్రా మొగుడా అంటే ట్రాఫిక్ పోలీసులా నా మొగుడు ఆఫ్ చేస్తున్నాడు. నేను వామిటింగ్ చేసుకునేదెప్పుడో, వీళ్ళంతా నన్ను నమ్మేదెప్పుడో, అంత గాల్లో దీపం పెట్టినట్టుంది అని చెప్పి లావణ్య మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే నిహారిక వచ్చి, అక్క ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏదో నా టెన్షన్లో నేనున్నాలే అని చెప్పి లావణ్య చిరాగ్గా చెప్తూ ఉంటే, ఎందుకక్క అంత చిరాకు అని చెప్పి నిహారిక అడుగుతుంది. నువ్వు చేస్తున్న పనులకి ఈ మధ్య నిన్ను చూస్తే చిరాగ్గా అనిపిస్తుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఆ విషయం గురించే మాట్లాడదామని వచ్చానక్క. ఈ మధ్య మన మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ బాగా వచ్చేసింది, అందువల్ల ఒకరినొకరం అండర్స్టాండ్ చేసుకోలేకపోతున్నాం. ఇంతకుముందు మనందరికీ కామన్ శత్రువు అవని, అందరం కలిసి అవనిపై పోరాడేవాళ్ళం. నువ్వు ఎప్పుడు కూడా నా రైట్ హ్యాండ్లా నా పక్కనుండేవాడివి, రాజు పక్కన మంత్రి ఉన్నట్టు. ఇప్పుడు నువ్వేమో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నా పక్కన ఉండట్లేదు. అలాగే పెద్దిరాజు అన్నయ్య, వసంత వదిన కూడా దూరం అయిపోయారు. అందరూ సడన్గా నన్ను ఇలా వదిలేస్తే ఎలాక్కా అని చెప్పి నిహారిక అడుగుతుంది. ఇంతకుముందు అందరి పోరాటం అవని మీద, ఇప్పుడు ఎవరి పోరాటం వాళ్ళదైపోయింది, అంతా ముక్కుపుడక మహిమ, పిల్లల మహిమ అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అక్క నేను ఇలా అంటున్నానని నువ్వు మరోలా అనుకోకు, నీకు పిల్లలు పుడతారని ఎలా అనుకుంటున్నావక్క, నీకు పిల్లలు పుట్టే ఛాన్సే లేదు అని చెప్పి నిహారిక అంటుంది. ఎందుకలా అంటున్నావు, నువ్వు టాబ్లెట్ కలిపిన పాలు తాగానా, నా పైన ఆ టాబ్లెట్ ప్రభావం అంతగా ఏం చూపించలేదు అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అలా అని అంటలేదక్క, అంతకు ముందే నీకు పిల్లలు పుట్టే యోగం లేదన్నావు కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటే, ఏం లేదక్కా, నా పార్టీలోకి జంప్ అయిపో, నాకు దక్కబోయే ముక్కు పుడక విషయంలో, అధికారం విషయంలో నీకెంతో కొంత సహాయం చేస్తాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఇంకొకసారి ఇలాంటి చచ్చు సలహాలు ఇచ్చావనుకో ఊరుకోను. 10 సంవత్సరాలుగా నా ఐడెంటిటీ కోసం నేను ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు నాకంటూ నా సంతానం ద్వారా ఐడెంటిటీ రాబోతుంది. నీకంటే అవని కంటే ముందు నేను సంతాన ప్రాప్తిని పొందుతాను అని లావణ్య అంటూ ఉంటే, ఏంటక్కా నీ కాన్ఫిడెన్స్ అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, నీ లక్ష్యాలు నీకుంటే నా లక్ష్యాలు నాకున్నాయి. నీ గెలుపు నీకుంటే నా గెలుపు నాకుంది. నీపై నీకు నమ్మకం ఉంటే నాపై నాకు నమ్మకం ఉంది. ఇంకొకసారి నా గ్రూప్లోకి వచ్చాయి, నా బ్యాచ్లోకి వచ్చాయి అని చెప్పి చచ్చు సలహాలు ఇచ్చావనుకో ఊరుకోను. లావణ్య అంటే ఫ్లవర్ అనుకున్నావేమో, కాదు ఫైర్ అని చెప్పి లావణ్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎప్పుడూ లేంది ఇంతలా రెచ్చిపోతుంది ఈ టింగర్దేంటి, ఈ టింగర్ దానికి నా ప్లాన్ తెలియక ఇంతలా రెచ్చిపోతుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అవని, నిహారిక, లావణ్య ముగ్గురు కలిసి కూర్చొని సంతానలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. అప్పుడు వేదవతి, అమ్మ అవని ఒక పాట పాడు అని చెప్పి అడుగుతూ ఉంటే, అవనెందుకులే అత్తయ్య, ఇంకా ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒకరిని పాడమను అని చెప్పి సుజాత అంటూ ఉంటే, నేను పాడనా అత్తయ్య అని చెప్పి లావణ్య అడుగుతుంది. సరే పాడమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, ఇక లావణ్య పాట పాడుతూ ఉంటే, వదినా వద్దు వదినా, నువ్వు పాట పాడితే నేను ఇప్పుడే పారిపోతాను, మొన్న నాకు జ్వరం కూడా వచ్చింది అని చెప్పి కృష్ణబాబు లేచి నుంచుంటాడు. ఒరే కృష్ణ నువ్వు కూర్చోరా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. మీ వదిన ఈ మధ్య పాటలు చాలా బాగా పాడుతుందిరా, పాడనివ్వు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు కూడా ఏంట్రా వదినకు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మరోవైపు అమ్మ అవని నువ్వే పాట పాడు అని చెప్పి వేదవతి చెప్పడంతో ఇక అవని సంతానలక్ష్మి పాట పాడుతూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషంగా వింటూ ఉంటారు. ఇక పాట పూర్తవగానే మీ చిన్న కోడలు చాలా బాగా పాట పాడింది వేదవతి గారు అని చెప్పి వచ్చిన ముత్తైదులంతా అంటూ ఉంటారు. మా నిహారిక గానం మీరు వినలేదు, ఇంకా బాగుంటుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, నిహారికతో పోలిస్తే లావణ్య గొంతే చాలా బాగుంటుందిరా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. ఇక ఆపుతారా మీ గోల అని చెప్పి శ్రీకర్ అంటాడు. పంతులు గారు మీరు కానివ్వండి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మరోవైపు అవని నిహారిక అన్న మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సంతాన లక్ష్మి వ్రతం పూర్తయ్యే లోపల ముక్కు పుడక సొంతం చేసుకుంటా ఉంది, దీని ప్లాన్ ఏమై ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే నిహారిక కూడా ఈ వ్రతం అయిపోయే లోపల ముక్కు పుడక నేను వేసిన ప్లాన్ ప్రకారం సొంతం చేసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక పంతులు గారు పూజ చేస్తూ ఉంటారు. అమ్మ పూజ పూర్తయింది, అందరి కోరికలు కూడా అమ్మవారికి చెప్పుకోండి అని చెప్పి చెప్పగానే ఇక లావణ్య మొదటిగా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. నాకు మొదటిగా నా భర్త వేసిన ప్లాన్ ప్రకారం సంతానం కలిగేలా చూడు, అప్పుడే నాకు టన్నుల కొద్దీ టన్నులు గౌరవం లభిస్తుంది అని చెప్పి లావణ్య అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక నిహారిక కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ముక్కు పుడక కోసం వారసులు వచ్చే వరకు నేను వెయిట్ చేయలేవను, మా ఇంట్లో అన్నపూర్ణేశ్వరి తల్లిలా నువ్వు కూడా నా పైన కటాక్షం చూపించి వెంటనే నా ప్లాన్ ప్రకారం ముక్కు పుడక దక్కించుకునేలా చెయ్యి అని చెప్పి నిహారిక అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక తరువాత అవని కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఈ ఇంట్లో ముక్కు పుడక అనేది ఆచారం ప్రకారం వస్తుంది. ఆ ముక్కు పుడక అర్హత లేని నిహారికకు దక్కకుండా చూసే బాధ్యత నీదే తల్లి అని చెప్పి అవని అంటుంది. అలాగే త్వరగా నాకు సంతానాన్ని కలిగేలా చూడు అని చెప్పి అవని నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు వేదవతి కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. అమ్మ సంతానలక్ష్మి, అవని నాకు ఇచ్చిన మాట ప్రకారం అవనికి మొదట సంతానం కలిగేలా నువ్వే చూడు. సుజాత అవని మనసుని మార్చాలని చూస్తుంది. అవని సుజాత మాటలు వినకుండా చూడు. అవని ఎంతగా నాకు మాటిచ్చినా సరే అక్క మాటను జవదాటని చెల్లెలు అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక సుజాత కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. నా చెల్లెలు మొదటి నుంచి కష్టాలు పడ్డది, సంతానం కలిగిన తర్వాత ఇంకా కష్టాలు పడుతుందని జంగమదేవర వారు చెప్పారు. కానీ అత్తేమో అవని సంతానాన్ని కనాల్సిందే అంటుంది. మా అత్త మనసును నువ్వే మార్చాలి తల్లి అని చెప్పి సుజాత నమస్కారం చేసుకుంటుంది. సంతాన లక్ష్మి ప్రాప్తి వల్ల నా భార్య లావణ్యకే మొదటి సంతానం కలుగుతుంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, లేదు నా భార్య నిహారికే మొదటి సంతానం కలుగుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, మీరెన్ని చెప్పినా సరే నా భార్య అవనికే మొదటి సంతానం కలుగుతుంది అని చెప్పి శ్రీకర్ అంటారు. బాబు మీలో మీరు కొట్టుకుంది చాలే గాని సంతాన లక్ష్మి ఎవరిని కటాక్షిస్తే వాళ్ళకే మొదటి సంతానం కలుగుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తారు. అమ్మ వచ్చిన ముత్తైదులందరికీ వాయినాలు ఇవ్వండి, ముందుగా మీ భర్తల ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో లావణ్య రాధాకృష్ణ కాళ్ళ దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటే సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పి రాధాకృష్ణ దీవిస్తాడు. ఇక నిహారిక కృష్ణబాబు కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటే సంవత్సరానికి ఇద్దరిద్దరు చొప్పున దిగాలి అని చెప్పి కృష్ణబాబు ఆశీర్వదిస్తాడు. ఇక అవని శ్రీకర్కి నమస్కారం చేసుకుంటూ ఉంటే నువ్వు అందరి మంచి గురించి ఆలోచిస్తావు, నీకంతే మంచి జరగాలి అని చెప్పి శ్రీకర్ ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు ఏం జరగబోతుంది? ముక్కు పుడక ఎలాగైనా సొంతం చేసుకోవాలి, సంతానలక్ష్మి వ్రతం పూర్తయింది అని చెప్పి నిహారిక వచ్చిన ముత్తైదులకు సైగ చేస్తుంది. దాంతో ముత్తైదులంతా కలిసి వేదవతి గారు, మీ కుటుంబ ఆచారాలు పద్ధతుల గురించి మా అందరికీ తెలుసు, కానీ మీరు ఇలాంటి తప్పు చేస్తారనుకోలేదు అని చెప్పి ముత్తైదులు అంటూ ఉంటే, నేను తప్పు చేశానా? నాకు తెలిసి నేను ఎటువంటి తప్పు చేయలేదు, నాకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగిందా ఏంటి చెప్పండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు అప్పుడేం చెప్పారు? మీ జాతకం కలిగిన కోడలికి ముక్కు పుడక ఇస్తానని చెప్పారు కదా, మరి మీ జాతకం కలిగిన కోడలు మీ ఇంటికి వస్తే ముక్కు పుడక ఇచ్చారా? మీ ఆచారాలు వ్యవహారాలు అన్నీ కూడా మంట కలిశాయి, మీ పద్ధతులు కొండెక్కాయి. మీ జాతకం కలిగిన నిహారికకు ఎప్పుడూ అవమానాలు పరీక్షలే కానీ ముక్కు పుడకైతే ఇవ్వలేదు. మీరు ఆచారం ప్రకారం ఇస్తా అన్న ముక్కు పుడకను నిహారికిస్తే బాగుంటుంది. చిన్న కోడలు క్షేమం కోరి రెండవ కోడలకు అన్యాయం చేయడం తప్పు కదా అని ముత్తైదులు అంటూ ఉంటే, అయ్యో ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు, మా అత్తయ్య ఏం చేసినా కూడా అన్నీ ఆలోచించే చేస్తారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నువ్వు మంచితనంతో అలా మాట్లాడినా కూడా నీ మనసులో ఉన్న బాధని ఎంతలా దిగమింగుకుంటావు అని చెప్పి ముత్తైదులు అంటూ ఉంటే, ఓసిన స్వీటీ నీ ప్లాన్ ఇదా అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకొని, అవునండి మీరు భలే అడిగారు, మీరు బయట వాళ్ళైనా సరిగ్గా అడిగారు, మా నిహారిక విషయంలో ఏం జరుగుతుందో మీరు తెలిసినట్టుగా కరెక్ట్గా అడిగారు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, కృష్ణ నువ్వు కూడా ఏంటి ఈ విషయాన్ని వదిలే అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నీ ప్లాన్ అర్థమైందే కంత్రీదానా అని అవని మనసులో అనుకుంటుంది. న్యాయంగా ఆలోచిస్తే ముక్కు పుడక నీకే దక్కాలి కదమ్మా అని చెప్పి ముత్తైదులు అంటూ ఉంటారు. అవును నిహారికే దక్కాలి దక్కాలి అని చెప్పి కృష్ణబాబు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అవునత్తా వాళ్ళు చెప్పింది కరెక్టే కదా, న్యాయంగా ఆలోచిస్తే ముక్కు పుడక నిహారికే దక్కాలి అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఇక అందరూ కూడా షాక్ అవుతారు. వదినా అన్ని విషయాలు తెలిసి కూడా నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈ సుజాత ఏంటి రివర్స్లో నాకే సపోర్ట్ చేస్తుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. అక్క ఈ విషయం గురించి నువ్వాగు, నీకు తెలీదు అని చెప్పి అవని అంటూ ఉంటే, నేను చెప్తుంది కరెక్టే కదా అవని, న్యాయంగా ఆలోచిస్తే నిహారికే ఈ ముక్కు పుడక దక్కాలి, అప్పుడే ఈ సంతానం గొడవ ఉండదు కదా అని చెప్పి సుజాత అంటుంది. ఎవరెప్పుడు పిల్లల్ని కనాలనుకుంటే అప్పుడు కంటారు అని చెప్పి సుజాత అంటూ ఉంటే, సుజాత ఈ విషయాన్ని ఉపయోగించుకొని అవనికి సంతానం కలగకుండా చేయాలని చూస్తుంది అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటుంది. అత్త ఒక్కసారి ఆలోచించు, నేను చెప్పింది కరెక్టే కదా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఇదేంటి అందరూ కలిసి ఇప్పటికిప్పుడు డ్రామాలు ఆడుతున్నారు, ఈ కాంపిటీషన్ మొదలై ఎప్పుడో అందరూ కూడా ముక్కు పుడక సొంతం చేసుకోవటం కోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, ఈ టైంలో మీరు మళ్ళీ మీ నిర్ణయాన్ని మార్చుకుంటే ఎలా అని చెప్పి లావణ్య రాధాకృష్ణ అంటూ ఉంటారు. అత్త నువ్వే ఒక్కసారి ఆలోచించు అని చెప్పి సుజాత అంటూ ఉంటే, ఏంటక్క నువ్వు అత్త మీద అంత ఫోర్స్ చేస్తున్నావు, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ముత్తైదులంతా కూడా వేదవతిని నిందిస్తూ ఉంటే ఇక ప్రసాదరావు వేద ఏదో ఒక నిర్ణయం నువ్వే తీసుకో అని చెప్పి చెప్తూ ఉంటే, నా తరువాత అమ్మవారి ఆరాధకురాలైన అవని నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, నీ నిర్ణయం ఏంటో నువ్వు చెప్పు, కానీ ఆ అవని నిర్ణయం ఎందుకు అని చెప్పి కృష్ణబాబు నిహారిక అంటూ ఉంటారు. ఒసే నిహారిక, ముక్కుపుడక సొంతం చేసుకోవటం కోసం ఇలా ప్లాన్ చేశావా, నిన్ను ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది. వేదవతి అవని నిర్ణయం తీసుకోవాలంటుంది. అవని నిర్ణయం ఏంటో తెలుసుకుందాం అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, అవని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో, నీకు ఎటువంటి విషయాలపైన వ్యామోహం లేదని అందరూ అనుకుంటున్నారు, నీ నిర్ణయం ఎలా ఉంటుందో చూస్తాను అని చెప్పి సుజా. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.